తిరుపతి నుంచి అరుణాచలం అంటే తిరువణ్ణామలై వెళ్లే భక్తులకు best train Tirupati Rameswaram Meenakshi Express. ఈ ట్రైన్ వారంలో 3 సార్లు అంటే సోమవారం, శుక్రవారం, శనివారం అందుబాటులో ఉంటుంది. Meenakshi Express తిరుపతి నుండి రామేశ్వరం వరకు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నంబర్లు 16779 తిరుపతి నుంచి తిరువణ్ణామలైకి వెళ్ళేటప్పుడు, 16780 తిరువణ్ణామలై నుంచి తిరుపతికి వెళ్ళేటప్పుడు. Meenakshi Express తిరుపతిలో ఉదయం 11:55 బయలుదేరి తిరువణ్ణామలైకి సాయంత్రం 3:43 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో తిరువణ్ణామలైలో ఉదయం 4:43 బయలుదేరి తిరుపతికి ఉదయం 10:10 చేరుకుంటుంది. తిరుపతి నుంచి బయలుదేరిన Meenakshi Express Pakala, Katpadi, Vellore Cantt, Arni Road ద్వారా తిరువణ్ణామలై చేరుకుంటుంది. ఇందులో General బోగీలు, Sleeper బోగీలు, ఏసీ థర్డ్ క్లాస్ బోగీలు అందుబాటులో ఉన్నాయి. మీనాక్షి ఎక్స్ప్రెస్లో తిరుపతి నుంచి తిరువణ్ణామలైకి వెళ్ళటానికి అయ్యే ఛార్జీల వివరాలు: General బోగీలో 80 రూపాయలు, Sleeper బోగీలో 150 రూపాయలు, ఏసీ 3 టైర్ బోగీలో 515 రూపాయలుగా ఉన్నాయి.